అశ్వారపేట ఎస్ఐ శ్రీరాములు కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ ఎస్ఐ మృతికి కారణమైన సిఐ సిబ్బందిని వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ ఎస్ఐ కుటుంబాన్ని ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకోవాలని రాస్త శ్రీరాములు శ్రీనివాసును అక్కడ ఉన్నటువంటి సిఐ జితేందర్ రెడ్డి గారు ఇతర సిబ్బంది పోలీస్ సిబ్బంది ఎవరైతున్నారో వాళ్ళు వేరే ప్రమూలంగా ఆత్మహత్య చేసుకోవడంతో ఎస్ఓర్ హాస్పిటల్లో ఈరోజు చనిపోవడం అనేటటువంటి జరిగింది దీన్ని తీవ్రంగా ఏవిపిఎస్ ఖండిస్తూ ఉంది ఈ పోలీసు వ్యవస్థలోనే ఈ రకంగా ఉంటే సాధారణమైన ప్రజల పరిస్థితి ఏ రకంగా ఉంటుందో పట్టిస్తుంది ఒక పోలీసు అధికారిగా ఎస్ఐగా బాధ్యతలు నిర్వర్తిస్తూ ఈరోజు న్యాయంగా ఉన్నటువంటి ఎస్ఐ మీద రకరకాల సివిల్ కేసులలో నువ్వు తాజు అని చెప్పేసి సివిల్ కేసులలో నువ్వు జోక్యం చేసుకొని ఓటారి వారి అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి సిఐ గారు సంతకాలు పెట్టకుండా మహిళలను కూడా మొక్కం మీద పడేసేటటువంటి పద్ధతిలో వ్యవహరించినటువంటి చీలు చాలా దారుణమైనటువంటి పరిస్థితి పోలీసుల్లో ఈ రకమైనటువంటిది ఉంటే ప్రజలకు ఏ రక్షణ ఏ రకంగా రక్షణ కల్పిస్తారని చెప్పేసి కేవీపీఎస్ భావిస్తూ ఉంది ఈ రకమైనటువంటి వేధింపుల్ని అరికట్టాలి అని చెప్పేసి కేవీపీఎస్ రాష్ట్ర ప్రభుత్వాన్ని పోలీసు డీజీపీని ఉన్నతాధికారులని మరో డిమాండ్ చేస్తూ ఉన్నాం వెంటనే దళితులైనటువంటి ఎస్ఐ గారు ఆ చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగం తక్షణం ఇవ్వాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం అక్కడ ఎవరైతే వేదంతో పాల్పడ్డారో సిఐ చితేందర్ రెడ్డి కానీ ఇట్లా పోలీస్ సిబ్బంది కానీ వాళ్ళని సస్పెండ్ చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి కఠినంగా శిక్షించాలి అని చెప్పేసి కేవలం డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఎవరిబడి దిస్ ఇస్ కిరీటి దామరాజు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా టీవీ ఓ సైరా